Welcome to Gainers Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఒక ఇంపార్టెంట్ కాన్సెప్టు, అప్లికేషన్ మెథడ్లో మనల్ని ఎక్కువగా అడుగుతున్న కాన్సెప్ట్ ఏంటంటే వైఖరులు. చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా శ్రద్ధగా అర్థం చేసుకుంటూ వినాలని నేను మనవి చేస్తున్నాను. ఈజీగానే అర్థమవుతుంది. నేను చెప్పేది కాస్త శ్రద్ధగా వింటే ఈజీగా దీంట్లో నుంచి మనం ఒక మార్కు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, వైఖరి. ఏంటి వైఖరి అంటే ఏంటి? వైఖరి ఏంటంటే మనము ఒక సిచ్యువేషన్ పట్ల కానీ, ఇతరుల పట్ల కానీ, ఏదైనా ఒక సంస్థ పట్ల కానీ మనకు ఒక ఒపీనియన్ ఉంటుంది చూసినారా, అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. మనకున్న ఆ ఒపీనియన్ని ఏమంటారంటే వైఖరి అంటారు. ఒకసారి చదువుతాను, మీకే బాగా అర్థమవుతుంది చూడండి. వ్యక్తుల పట్ల అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి పట్ల, వస్తువుల పట్ల, సంస్థల పట్ల ఏర్పడే ఒక నిశ్చిత అభిప్రాయంతో కూడిన, ఖచ్చితంగా మనకు ఒక అభిప్రాయం ఉంటుంది. ఊరికే గవర్నమెంట్ హాస్పిటల్స్ అనుకోండి, అయ్యింది ఒక సంస్థ, సంస్థ పట్ల మనకున్న నిశ్చిత అభిప్రాయం. బా కొంతమంది ఏమనుకుంటారు, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ ఉన్నారు, చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారని ఒక అభిప్రాయం ఉంటుంది. ఇదేంటి ధనాత్మకమైన ప్లస్, అది మన వైఖరి గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల. ఇంకొకరిని అడిగితే అక్కడ అంత గలీజ్గా ఉంటుంది, ఎవడు పట్టించుకోడు, మనం పోయినా కానీ ఎవడు రెస్పాండ్ కూడా కాదు, ఆ డాక్టర్ ఉండ ఉన్నవాడు ఉంటాడు, ఎక్కడ ఉంటాడో తెలియదు, నర్సులు అన్నీ ఆపరేషన్స్ ఎన్ని చేస్తుంటారు, అది వేస్ట్ అని ఇంకొకడు అంటుంటాడు. వాడికి వాడికి ఆ ఒపీనియన్ ఏముంది, రుణాత్మకమైన ప్రతిస్పందన ఇవ్వటాన్నే, ఆ మానసిక స్థితినే వైఖరి. వైఖరి అంటే ఒకటే మాటలు మన ఒపీనియన్. అంటే ఒక స్కూల్ పట్ల కానీ, ఒక పర్సన్ పట్ల కానీ, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరన్నా మారుతూ ఉంటారులేండి, ముఖ్యమంత్రి పట్ల నీ ఒపీనియన్ ఏంది? ఒకడు బా ఈ ముఖ్యమంత్రి వచ్చినాక స్టేట్లో కాస్త మార్పులు కనపడుతున్నాయి అంటాడు, ఆయనకి పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ధనాత్మకమైన. యా ఈడు వచ్చినాక ఇంకా దరిద్రంగా అప్పులన్నీ పెరిగాయి, అదిరా ఇదిరా అని ఇంకొకడు అంటుంటాడు, అంటే అది నెగిటివ్ ఒపీనియన్. అర్థమవుతుందా? వీటిని ఏమంటారంటే వైఖరులు అంటారు. ఇది చూడండి, ఏదైనా ఒక వస్తువు పట్ల కానీ, వ్యక్తి పట్ల కానీ, వస్తువు పట్ల కానీ, విషయం పట్ల కానీ, సంస్థ పట్ల కానీ ప్రత్యక్ష పరోక్ష అనుభవాన్ని పొంది, వీనికి ఈ ఫీలింగ్ ఎలా వచ్చింది, ఒక ఎక్స్పీరియన్స్ అయింది, అది డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, అనుభవాన్ని పొంది వాటి పట్ల ఒక నిశ్చిత అభిప్రాయాన్ని ఏర్పరచుకొని, అంటే ఇది అలాంటిది ఇలాంటిదని ఒక నిర్ణయం తీసుకొని తద్వారా ధనాత్మకం, ధనాత్మకం అంటే ప్లస్, రుణాత్మకం అంటే నెగిటివ్ ఒపీనియన్ ప్రతిస్పందించడానికి ఏర్పడిన మానసిక స్థితినే వైఖరి అంటారు. అదే ఈడే తిప్పించి మళ్ళించి రాసినాడు, అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ చూడండి, ఆ వైఖరి గురించి ఒక్కొక్కడు ఒక నిర్వచనాలు చెప్పాడు, ఒక మూడు ఉన్నాయి, ఊరికి చదువుకోండి, వీటి గురించి పెద్దగా ఏం అడగట్లే, కానీ ఒకసారి చదువుతాను చూడండి. ఒక వ్యక్తి లేదా ఒక ఒక జాతి లేదా ఆచారం సంస్థ పట్ల వ్యక్తి అనుకూలంగానో ప్రతికూలంగానో స్పందించే ధోరణి వైఖరి అంటారు. అనస్తాసి అనేవాడు చెప్పాడు. అంటే ఒక జాతి పట్ల కానీ, ఆచారం పట్ల కానీ, సంస్థ పట్ల కానీ వ్యక్తి అనుకూలంగా అంటే పాజిటివ్గా, ప్రతికూలంగా అంటే నెగిటివ్గా స్పందించే ఆ ధోరణిని ఏమంటారంటే వైఖరి అని అనస్తాసి అనేవాడు చెప్పడం అన్నది జరిగింది. నెక్స్ట్, వైఖరి అనేది ఒక వస్తువు లేదా వ్యక్తి పట్ల ప్రతిస్పందించే ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధతను కార్ను హాసర్ అన్నవాడు చెప్పాడు. ఒకానొక పరిస్థితి పట్ల వ్యక్తి ప్రతిస్పందించడానికి ఉన్న సంసిద్ధతే సంసిద్ధతే వైఖరి అని మెహ్రన్ అనేవాడు చెప్పడం అన్నది జరిగింది. వీటిలో ఫస్ట్ ఒకటి బాగా నీట్గా చూసుకోండి, మిగతా టైం అక్కర్లేదు. నెక్స్ట్ కంటిన్యూగా చూద్దాం. వ్యక్తి పొందిన అనుభవం బాధాకరమై అయినది అంటే ఒక బాధ కలిగించే ఫీలింగ్ ఏమైనా వానికి కలిగింది అనుకోండి, అయితే దాని పట్ల ప్రతికూల వైఖరి నెగిటివ్ వచ్చిందనుకోండి, వాడు బాధ కలిగితే నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుంది దానికి. అనుభవంలో సంతోషం కలిగితే వాడికి ధనాత్మక వైఖరి. ధనాత్మకం అంటే ఏంటి? సంతోషం కలిగినప్పుడు ప్లస్, ధనాత్మకము అంటే ప్లస్, రుణాత్మకం అంటే నెగిటివ్ మైనస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సంతోషం కలిగితే వాడికి ధనాత్మక వైఖరి ఉంటుంది, అదే బాధాకరం కలిగితే దాని పట్ల ప్రతికూల వైఖరి, రుణాత్మక వైఖరి అన్నది ఏర్పడుతుంది. ఉదాహరణకు ఒకటి చెప్పాడు చూడు, ఉపాధ్యాయునితే ఎక్కువసార్లు శిక్షింపబడే విద్యార్థి. ఉపాధ్యాయుడు సీటికి మాటి కొడతాం, మీరు కూడా టీచర్లు అయినప్పుడు సీటికి మాటి కొట్టాకండి, కానీ ఎప్పుడో సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి అవసరమైతే దండను ఉపయోగించండి. మళ్ళీ ఏం మీకు పుస్తకాల్లో ఉన్నది వేరు, రియాలిటీలో స్కూల్లో జరిగేది వేరు. ఒక్కొక్కసారి మనం సరైన విధానంలో వాడిని దండించకపోతే ఇంకా కథ వేరుగా ఉంటుంది. మీకు అనుభవంలో ఉన్న వచ్చినాక తెలుస్తుందిలేండి ఇవన్నీ. వాళ్ళు ఏం కొట్టకూడదు అంటారు, మన వాళ్ళు కొట్టకపోతే మాట వినే రకాలే కాదు. చూడు మీ పరిస్థితిని బట్టి ఎట్లా డీల్ చేస్తారో ఇంకా మీరే చూసుకోండి అదంతా. నెక్స్ట్ చూద్దాం. ఉపాధ్యాయునిచే ఎక్కువ సార్లు శిక్షింపబడే విద్యార్థి. టీచర్ ఎక్కువగా ఒక ఉపా విద్యార్థిని కొడుతున్నాడు. ఆ విద్యార్థి విద్య పట్ల పాఠశాల పట్ల రుణాత్మక వైఖరి ఏర్పడు. రుణాత్మక అంటే నెగిటివ్ ఏర్పడుతుంది. ఉపాధ్యాయునిచే తరచూ పొగడ్తలు బహుమానాలు పొందిన విద్యార్థి విద్య పట్ల పాఠశాల పట్ల ధనాత్మక వైఖరి ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక టీచర్ ఈయన పొగుడుతున్నాడు, బహుమతులు ఇస్తున్నాడు అంటే వీనికి స్కూల్ అన్నా కానీ చదువు అన్నా కానీ పాజిటివ్ ఒపీనియన్ ఏర్పడుతుంటాయి. అదే ఒక టీచర్ ఎక్కువగా వీని కొడుతున్నాయి అనుకోండి, స్కూల్ అన్నా ఎడ్యుకేషన్ అన్నా కానీ నెగిటివ్ ఒపీనియన్ అనేది ఏర్పడతా ఉంటుంది. అంటే వాడుకున్న ఎదురైన సిచ్యువేషన్ బట్టి. ఓకేనండి. నెక్స్ట్ చూడండి నోటు. మతము, కులము, ఆచారాలు, సాంప్రదాయాలు మొదలగు సాంఘిక అంశాలకు వైఖరులు పునాదు లాంటివి. గుర్తుపెట్టుకోండి, మన మతాలకు కానీ కులాలకు కానీ ఆచారాలకు కానీ సాంప్రదాయాలు మొదలగు సాంఘిక అంశాలకు మన వైఖరులే పునాదులు, మనకున్న ఆ ఫీలింగ్లే. అర్థమవుతుందా? ఈ ఆచారాలు సాంప్రదాయాలు అంటే పిల్లి అడ్డం వచ్చిందనుకో ఏదో శకునము, నష్టం జరుగుతుంది, ఏంటది? అది మన వైఖరిని చూపిస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? ఇలాంటి ఏవైనా కానీ అవి సాంప్రదాయాలు కాదు, ఆచారాలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ, మతాల్లో ఉన్న పట్టింపులు కానీ, వీటన్నిటికీ కారణం పునాది ఏంటంటే వైఖరి. ఓకేనా? వైఖరులకు ఉదాహరణ ఉదాహరణకి ఏంటంటే వ్యాపారస్తులందరూ వినియోగదారులు మోసం చేస్తుంటారని వ్యక్తి అభిప్రాయపడ్డం. ఒకడున్నాడు, బా ఈ వ్యాపారస్తులందరూ మోసగాలేనండి, ఏదో ఒక ఫ్రాడ్ చేసి చేస్తూనే ఉంటాడు అని ఒకడు అంటున్నాడు, వాడి అభిప్రాయం చెప్తున్నాడు. అంటే ఏంటి? ఆడికి వ్యాపారస్తుల మీద ఉన్న అభిప్రాయం అది. అభిప్రాయం ఏంటి? అది వైఖరి. రెండోది, గవర్నమెంట్ ఆసుపత్రులు సరిగా సేవలు అందించమని ఒక వ్యక్తి నమ్మడం. గవర్నమెంట్ హాస్పిటల్ అసలు సక్రమంగానే ఉండదండి, అని ఒక ఫీలింగ్తో నమ్ముతున్నాడు. అంటే ఏంటి, అది స్కూల్ పట్ల అని వైఖరి. ప్రైవేట్ బదులు బాగా చదువు చెప్తారు అని కొంతమంది నిశ్చిత అభిప్రాయాన్ని కలిగాడు. అందుకే అందరూ పాఠశాలల్లో స్కూల్ పిల్లలను చేర్పిస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో. కారణం ఏంటి, బాగా చదువు చెప్తాడని. అది వీళ్ళ వైఖరి. అర్థమవుతుందా? వైఖరిలో అవి ప్లస్ అయినా ఉండొచ్చు, మైనస్ అయినా ఉండొచ్చు, ఒక్కొక్కటికి ఒక్కొక్కటి. అర్థమవుతుందా? అందరికీ ఒకే విధంగా ఉంటాయని మనం ఏం చెప్పలేం, పరిస్థితులు బట్టి మారుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి నెక్స్ట్ వైఖరులు దాని యొక్క గుణాలు. అందులో మొత్తానికి మూడు గుణాలు ఉన్నాయి. ఒకటి దిశ, తీవ్రత, వ్యాప్తి. దిశ అంటే ఏంటంటే ఒక వ్యక్తికి వైఖరి ఒక విషయంలో అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా అనే దాని వైఖరి యొక్క దిశ తెలుపుతుంది. అంటే ఆడికి ఇప్పుడు అదే గవర్నమెంట్ స్కూల్సే ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో డిఎస్సి ద్వారా ఎక్స్పర్ట్స్ బాగా రెడీ అయ్యి ఎగ్జామ్ రాసి మంచి స్టఫ్ ఉన్న క్యాండిడేట్ గవర్నమెంట్ స్కూల్కి వెళ్తాడు, గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ సూపర్గా ఉంటుంది అని నా అభిప్రాయం. ఇది నా వైఖరి. అలా కాకుండా వాళ్ళేంది ఫస్ట్ ఉద్యోగం వచ్చినా జీతం పడకపోతే నెలకు సోమరిపోయి ఎప్పుడెప్పుడు నెల వస్తుందో జీతం కోసం ఉంటారు, వీళ్ళు సక్రమంగా పిల్లలకు చదువే చెప్పరు. ఈ ఇది ఇంకొకటి అభిప్రాయం. అర్థమవుతుందా? ఇది ఏ దిశ? నాది పాజిటివ్ దిశ, ఇంకొకటిది నెగిటివ్ దిశ. అర్థమవుతుందా? ఇది వైఖరి యొక్క దిశను తెలుపుతుంది. రెండోది తీవ్రత. ఒక విషయం పట్ల అతని వైఖరి ఎంత బలంగా ఉంది అని తెలియజేసేదే వైఖరి యొక్క తీవ్రత. ఎంత బలంగా ఉంది. నేను వీనికి నెగిటివ్ ఒపీనియన్ ఉంది స్కూల్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్, వానికి నేను ఎంతన్నా చెప్పు, ఒరే నాయన స్కూల్లో బాగుంటుందిరా, వాళ్ళు డిఎస్సి రాసి వచ్చినాడు, ఎక్స్పర్ట్స్ రా నాయన అని ఎంతన్నా చెప్పు, ఈయన ఫీలింగ్ ఏంటి, ఆహా గవర్నమెంట్ స్కూల్లో చదువే చెప్పరు అని. అది ఏంది, వాని తీవ్రతను చెప్తుంటుంది, వాని యొక్క దృఢమైన నమ్మకాన్ని. ఓకే, అర్థమవుతుందా? వాడి తీవ్రతను తెలియజేస్తుంది. మూడోది చూడండి, వ్యాప్తి. వ్యాప్తి అంటే అదే విషయం పట్ల అతని వైఖరికి ఇతరుల వైఖరికి మధ్య వ్యత్యాసం ఉంది చూసారా, దాన్ని వ్యాప్తి అంటారు. ఉదాహరణకు ఇందాక గవర్నమెంట్ స్కూల్ నా నా అభిప్రాయం మంచి, వాని అభిప్రాయము చెడు, మా ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉంది చూసినారా, ఈ వ్యత్యాసాన్ని వ్యాప్తి అంటారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకే, అర్థమవుతుందా? ఒక ఎగ్జాంపుల్ అన్ని కలిపి ఒకే ఎగ్జాంపుల్ రాశాడు, ఒకసారి చూద్దాం. ఎక్స్ ఎక్స్ అంటే మీరు నేనే అనుకోండి. నేను నేను గవర్నమెంట్ బడుల పట్ల ధనాత్మక వైఖరి, ధనాత్మకం అంటే ఏంటి, పాజిటివ్, ధనాత్మక వైఖరి ఉండడం అనేది అతని యొక్క వైఖరి దిశను తెలుపుతుంది. నాకు స్కూల్ పట్ల రుణ ధనాత్మకమైన పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఇది ఏంటి, నా దిశను తెలుపుతుంది. కాబట్టి నే ఎక్స్ అంటే నేను నేను నా వారసులను మొత్తం గవర్నమెంట్ బడుల్లోనే చదివించడం వైఖరి యొక్క తీవ్రతను తెలుపుతుంది. బా నేను ఖచ్చితంగా నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించా, అది నా తీవ్రతను తెలుపుతుంది. ఎక్స్ అంటే నాకు గవర్నమెంట్ బడి పట్ల ధనాత్మక వైఖరి ఉంటే నాకేమో పాజిటివ్ ఒపీనియన్ ఉంది, కానీ నా కుమారునికి అవే బడుల పట్ల రుణాత్మక అంటే నెగిటివ్ వైఖరి ఉండడం వల్ల వైఖరి వ్యాప్తిని తెలుపుతుంది. నాకేమో ప్లస్ ఒపీనియన్ ఉంది, పాజిటివ్ ఒపీనియన్ ఉంది, నా కొడుకు ఏంటి బ్యా చదివే సక్రమంగా చెప్పడం, వానికి ఏంది నెగిటివ్ ఒపీనియన్ ఉంది. రెండు దాని మధ్య తేడా ఉంది చూసినా దీని వ్యాప్తి. ఓకే, అర్థమవుతుందా? నాకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది కదా, ఇది ఏంటి, ఇది అతని యొక్క దిశను తెలుపుతుంది. దిశ యొక్క నేను ఖచ్చితంగా నా స్కూ నా పిల్లల్ని స్కూల్లో జరిపేయాలని గవర్నమెంట్ స్కూల్లోనే పడేసిన. ఇది నా తీవ్రత, నా వైఖరి యొక్క తీవ్రతను తెలుపుతుంది. నా ఫీలింగ్కు నా కొడుకు ఫీలింగ్కు మధ్య డిఫరెంట్ ఉంటుంది చూసారా, దాన్ని ఏమంటారంటే వైఖరి వ్యాప్తి అంటారు. ఓకే, అర్థమైందా? ఇంకాస్త ఒకటి ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు, డైరెక్ట్ టెక్స్ట్ బుక్లో ఇలానే ఉంటుంది, ఇదే నేర్చుకోవాల్సిందే. కెరటం నాకు ఆదర్శం, ఆ సముద్రంలో కెరటం వీనికి ఆదర్శం అంట. ఏంటి? పడినందుకు కాదంట, పడినా కానీ తిరిగి మరలా మరలా లేస్తున్నందుకు. అంటే ఒక కెరటం ఉంది, ఈ పైకి లేచి ఉంటుంది, అదేమవుతుంది? పడుతుంది, పడినాక ఉంటుంది, మళ్ళీ పైకి లేస్తుంది, మళ్ళీ పడుతుంది, మళ్ళీ పైకి లేస్తుంది. వీడికి కెరటం ఆదర్శం అంట. ఎందుకు? పడినందుకు బాధ లేదని, పడినా కానీ ఇది మరలా మరలా తిరిగి లేస్తుంది. అంటే ఏంటి? వాని నమ్మకం చూసారా, అది వాని యొక్క వైఖరి యొక్క తీవ్రతను తెలుపుతుంది. అర్థమవుతుందా? ఖచ్చితంగా అది తీవ్రత. ఉదాహరణకు నాకు డిఎస్సి నోటిఫికేషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకు? డిఎస్సిలో ఓడిపోయినందుకు కాదు, మళ్ళా నోటిఫికేషన్ వస్తుంది, ఖచ్చితంగా నేను జాబ్ కొడతాను. ఈ వైఖరి కంపల్సరీగా ఉండదు. ఇది మన వైఖరి యొక్క తీవ్రతను తెలుపుతుంటుంది. ఆ తీవ్రతతో కదా ఇంత కష్టపడి చదువుకుంటున్నాము. అర్థమవుతుందా? ఇది మన తీవ్రత. నెక్స్ట్ వైఖరి యొక్క లక్షణాలు, చాలా ఇంపార్టెంట్ లక్షణాలు ఒకసారి చూద్దాం. ఏంటి? వైఖరులు పుట్టుకతో ఏర్పడవు. ఎందుకంటే మనకు అనువంశిక పరంగా ఏమి రావు ఇవి. ఇవి కానీ అలవాట్లు కానీ, ఇంతకుముందు చెప్పుకున్న అవే అభిరుచులు కానీ ఇవన్నీ పుట్టుకతో రావు. ఇవి ఏంటంటే మనకు కాలంతో పాటు వస్తాయి. వైఖరులు అభ్యసన అనుభవాల వల్ల ఏర్పడతాయి. మనకు ఎదురైన సిచ్యువేషన్ బట్టి అది పాజిటివ్ ఒపీనియనా నెగిటివ్ ఒపీనియనా అభ్యసన అనుభవాల వల్ల ఏర్పడతాయి. వైఖరులు గతిశీలమైన అంటే మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్నట్టు ఈరోజు ఒక ముఖ్యమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి పనికి మల్లోడు అని అనుకుంటాం. అదే ముఖ్యమంత్రి మళ్ళీ బాగున్నానుకో బస్ సూపర్గా చేస్తున్నాడు అంటాం. అర్థమవుతుందా? అదే మన గవర్నమెంట్ డాక్టర్ ఉంటారు, బాగా ఏం సరిగా చేయలేదు అంటాం. అదే కొన్ని రోజులు అయినాక వాడే బాగా పనిచేస్తానంటే బస్ సూపర్ అంటాం. అంటే ఏంటి? వైఖరులు గతిశీలమైనది, మారుతూ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వైఖరు అనుకూలంగా ప్రతికూలంగా ఎలాగైనా ఉండొచ్చు, అది మన ఇష్టం, అది పర్సన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ప్లస్ అయినా ఉండొచ్చు, నెగిటివ్ అయినా ఉండొచ్చు, ఎవడు ఒపీనియన్ ఒపీనియన్ వాందే. వైఖరులు బాహ్య ప్రవర్తన ద్వారా మాపన చేయొచ్చు. వాని యొక్క ఫీలింగ్ని బట్టి, వాడు మాట్లాడే తీరును బట్టి, వానికి ఉన్న దాన్ని బట్టి దాన్ని మాపనం అంటే కొలవచ్చు. ఇన్ పాజిటివ్ ఒపీనియన్ ఉందా, నెగిటివ్ ఒపీనియన్ ఉంది. వైఖరులు మాపనులు, వైఖరి మాపను, మాపన అంటే కొలిచేవి. ఏంటంటే తుల్య ప్రత్యక్ష విరామాల మాపిని, దీన్ని కనుక్కున్నవారు థర్స్టన్ను. పేర్లు గుర్తుపెట్టుకుని ఫస్ట్. సంచిత మాపని గట్మన్ను, సంకల నిర్ధారణ మాపిని లైక్టరు, సాంఘిక అంతరాల మాపిని బోగార్డస్, సాంఘిక మితి సోషియోమెట్రీ జేఎల్ మొరానో. ఫస్ట్ ఏంది? తుల్య ప్రత్యక్ష మాపిని. ఫస్ట్ చూద్దాం తుల్య ప్రత్యక్ష మాపిని గురించి. థర్స్టన్ అనేవాడు చెప్పాడు, ఈ స్కేల్లో రెండు వందల అంశాలు రాయబడి ఉంటాయి. ఈ స్కేల్ అంటే ఏంటి? ఆ స్కేల్ అంటే మీరు ఇలాంటి స్కేల్ అనుకోకండి. అలాంటి దీంట్లో ఈ స్కేలులో అంటే ఏంటి, ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఆ ప్యాటర్న్లో రెండు వందల అంశాలు రాయబడి ఉంటాయి. ప్రతి అంశంకి ఎదురుతిగా నూ ఒకటి నుంచి పదకొండు అంశాలు గుర్తింపబడి ఉంటాయి. ఉదాహరణకు స్కేల్లో కంటిన్యూగా నూ రెండు వందల అంశాలు ఇలా కిందికి ఉంటాయి. ప్రతి అంశానికి ఎదురుతిగా స్థాయిలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు అలాగ పదకొండు స్థాయిలు, పన్నెండు, పదకొండు స్థాయిలు ఉంటాయి. దీంట్లో మనకి ఇచ్చినది ఆ ఇచ్చిన అంశం ముఖ్యమంత్రి పట్ల నీ అభిప్రాయం ఏంటి, మంచోడు అయితే ఒకటి, పనికి మాలినోడు అంటే లాస్ట్ పెట్టు, అంటే ఈ స్థాయిలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదకొండు పెట్టినా అంటే దరిద్రుడని, ఒకటి పెట్టినా అంటే సూపర్ అని, ఇలా స్థాయిలు ఉంటాయి. అర్థమవుతుందా? నెక్స్ట్ రెండోది సంచిత మాపిని. రెండు పైన ఉన్నాయి కదా బాక్స్లో చెప్తాను. సంచిత మాపిని గట్మన్, ఇది ప్రస్తుతంలో వాడుకలో లేదు కాబట్టి అవసరం లేదు. మూడోది సంకలన నిర్ధారణ మాపిని లైక్టర్, ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి బాగా చూసుకోండి. సంకలన నిర్ధారణ మాపిని ఇది ప్రస్తుతం విరివిగా ఉపయోగపడుతున్న వైఖరి మాపిని. ప్రజెంట్ దీనిని ఎక్కువగా మనుషుల యొక్క ఒపీనియన్ను కనుక్కోవడానికి చాలా విరివిగా వాడుతున్నారు. దీన్ని సంకలన నిర్ధారణ మాపిని ఎవడు కనుక్కున్నాడు? లైక్ లైకర్ట్ సారీ లైకర్ట్ అన్నవాడు కనుక్కోవడం అన్నది జరిగింది. ఇందులో ప్రతి ప్రవచన ప్రవచనముకు ఎదురుగా ఐదు రేటింగ్స్ ఉంటాయి. పైన ఒకటి నుంచి పదకొండు రేటింగ్స్ కదా, కానీ ఇందులో ఒకటి నుంచి one two three four five five ratings మాత్రమే ఉంటాయి. ప్రవచనం చదువుకుని ప్రయోజుడు దాని పట్ల తన వైఖరిని తన రేటింగ్తో గుర్తించవచ్చు. ఒకటి అనుకో పవర్ఫుల్ అని, ఫైవ్ అంటే వేస్ట్ నాకొడుకు అని, అర్థమవుతుందా? ఇలాంటివి ఆ రేటింగ్స్ పట్ల ఉండొచ్చు. నెక్స్ట్ సాంఘిక అంతరాల మాపిని బోగార్డస్, ఇది నాలుగోది. పైన బాక్స్లో ఇవన్నీ ఏంటి? సాంఘిక అంతరాలు, దురాచారాలు. అంతరాలు అంటే డిఫరెన్సెస్, ఆ కులానికి ఈ కులానికి మధ్య డిఫరెన్స్, దురాచారాలు, అలవాట్లు, సతీ సహనము, ఇవన్నీ మాపనం చేసే విధంగా కొన్ని ప్రవచనాలు ఉంటాయి, కొలిచే విధంగా. ప్రవచనాలు అంటే ఏంటి? ప్రవచనాలు అంటే మనకు ఏదో భగవద్గీత ప్రవచనాలు కాదు ఇది. ప్రవచనాలు అంటే కొటేషన్స్, లైన్స్. సతీ సహనం పట్ల నీ ఒపీనియన్ ఏంటి, అది ఒక ప్రవచనం. ఇలా ప్రవచనాలు ఉంటాయి. ప్రతి ప్రవచనం ఎదురుగా అంగీకారం నిరి నిరంగీకారం వరకు బిందు అంతరమాపనలో గుర్తించవలసి ఉంటుంది. అంటే పాయింట్స్, నీకు అంగీకరిస్తున్నావా లేదా అని ఇలా పాయింట్స్ ఉంటాయి. పాయింట్స్ని బట్టి బిందువులు అంటే చుక్కలు, వీటి ద్వారా మనము వాటిని ఐడెంటిఫై చేయడం అన్నది జరుగుతుంది. ఇక లాస్ట్ది పైకి జరుపుతున్న చూడండి, సాంఘిక మితి. సాంఘిక మితి అంటే సోషియోమెట్రీ, జేఎల్ మెరేనో మొరేనో అనేవాడు తెలియజేయడం అన్నది జరిగింది. ఇది చూడండి, సాంఘిక సంబంధాలను వ్యక్తుల మధ్య ఇష్టాయిష్టాలను అంచనా వేసే సాధనం. అంటే ఏంటి? సాంఘిక సంబంధాలను ఈ వ్యక్తుల మధ్య ఇష్టాయిష్టాలను, ఇద్దరు పర్సన్స్ ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్, అనిలు సునీల్ అనేవాడు ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఇష్టాలు, నువ్వు వాడంటే నీకు ఇష్టమా, వీడంటే నీకు ఇష్టమా, వాళ్ళ ఇద్దరు ఇష్టాలు అంచనా వేయడానికి ఇలాంటి సాంఘిక మితులను వాడతాం. దీని ఫలితంగా దీని ఫలితాలను ఫలితాలను అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ రిలేషన్ను, రిజల్ట్స్ను, ఫలితాలను చిత్రం లేదా పటం ఆధారంగా ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే ఏది కరువు రూపంలో కానీ ఇలా బార్స్ రూపంలో కానీ పటాల రూపం ద్వారా తెలిపితే దాన్ని సోషియోగ్రామ్ అని అంటారు.
వీటి ద్వారా తెలిపితే అర్థమవుతుందా? నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఈ సోషియోమెట్రీ అనే దాంట్లో ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఎన్నోసార్లు మనను ఎగ్జామ్లో అడుగుతూ వచ్చినది ఒకసారి చూద్దాం. ఏంది, ఒక వ్యక్తి ఒక వ్యక్తి పట్ల ఇతర వ్యక్తుల వైఖరులను మాపనం చేయటకు ఈ మాపని ఉపయోగిస్తారు సోషియోమెట్రీ. అంటే ఒక పర్సన్ ఉంటాడు స్కూల్లో, ఒక లీడర్ అనేవాడు ఒకడు ఉంటాడు. ఈ లీడర్ పట్ల స్కూల్లో నలభై మంది పిల్లలు ఉంటారు. ఇలా దగ్గరికి పోయి వాడు ఎటటోడు అని అడుగుతుంటాం చూసినా, అప్పుడు ఈ నలభై మంది వీని మీద ఒక అభిప్రాయం చెప్తాడు. వాడు పనికి మాలోడనో మంచోడనో బెస్ట్ అనో ఏదో ఒకటి చెప్తాడు కదా. ఈ ఇలా వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్ తెలుసుకోవడానికి ఈ మాపిని ఉపయోగిస్తారంట. విద్యార్థుల మధ్య ఆకర్షక వికర్షక సంబంధాలను కనుగొట్టకు దీన్ని ఉపయోగిస్తారు. అంటే వీళ్ళందరూ ఓకే వీడు మంచోడు అన్నాడంటే వీళ్ళకి ఆకర్షక, ఈ నలభై మందిని ఆకర్షించే క్యారెక్టర్ ఈయనలో ఉందని. లేకపోతే వాడు పెద్ద పనికి మాలోని పెద్ద బోకు వాడు వీడని చెప్పినాకో అప్పుడు వికర్షక సంబంధాలు తెలుసుకోవడానికి కూడా దీనిని ఉపాధ్యాయుడు ఉపయోగిస్తాడు. ఎక్కువ మందిచే అంగీకరింపబడిన శిశువు అంటే ఈ నలభై మంది ఒక నలభై మందిలో నలభై మంది అంగీకరం కదా, ఇరవై ఐదు మంది అయినా కానీ బయట పవర్ఫుల్ క్యాండిడేట్ వీడు సాలరీ మాకు మంచోడు అంటాడు కదా. ఈ శిశువును స్టార్ అంటారు, తారా గుర్తుపెట్టుకొని, ఇది ఇంపార్టెంట్. ఎక్కువ మంది చేత ఆకర్షింపబడిన వ్యక్తిని ఏమంటారు అని అడుగుతాడు. తారా, తారా అనగానే రోడ్డు మీద వేసే తార కాదు ఇది, స్టార్. మనం అంటారు సూపర్ స్టార్, మెగాస్టార్ అంటారు కదా, ఆ స్టార్ ఇది. ఎక్కువ మంది చేత తిరస్కరింపబడే శిశువు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అందరి చేత నెగిటివ్గా తిరస్కరింపబడే వాడిని ఏకాకి, ఈసోలేట్ అంటారు. ఏకాకి, అందరి చేత గుర్తింపబడిన వాడు స్టారు, ఎవరి చేత గుర్తింపు పొందలేకపోతే ఈసోలేట్, ఏకాకి అంటారు. లాస్ట్ అంటే వైఖరులను మాపనం చేయడంలో పరోక్ష పద్ధతిలో ప్రశ్నలను ఉపయోగిస్తారు. పరోక్ష పద్ధతి అంటే ఏంటి? వాడిని ముందర పెట్టుకొని, అంటే ఎవరిని ఒక లీడర్గా ముందర పెట్టుకొని నలభై మందిని నిలబెట్టి వీడిని అంటే ఇష్టమా అని డైరెక్ట్ అడగం. ఏంటి, ఈయన ఏదో ఒక రూమ్లోకి దోసేసి పిల్లలందరినీ ఒక రూమ్లో కూర్చోబెట్టి పిల్లలను కూడా నలభై మందిని అడగం. ఏం చేస్తాం, ఒక్కొక్కడికి ఒక పేపర్ ఇచ్చి వాడి పట్ల నీ ఒపీనియన్ ఏంటంటే రాయమని చెప్తాం. ఈ నలభై మంది రాసేదాన్ని బట్టి ఇలా ఇండైరెక్ట్గా జరుగుతుంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ని పరోక్ష పద్ధతి అంటారు. డైరెక్ట్గా అడిగితే బాగుండదు కాబట్టి అర్థమవుతుందా? వీటన్నిటిని మనము వైఖరులు అని అంటాము. ఈ వైఖరులో మీరు తెలుసుకోవాల్సింది ఇది స్టారు, ఏకాకి, ఐసోలేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి కెరటం పడుతుందని, పడినందుకు కాదు, పడినా కానీ తిరిగి లేస్తుందని. ఏది అతని యొక్క వైఖరి తీవ్రత, దిశ పాజిటివా నెగిటివా, వాళ్ళిద్దరి మధ్య పాజిటివ్ నెగిటివ్ పర్సన్స్ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వ్యాప్తి అంటారు. వీటన్నిటి ఇంకా అంతే, ఎంత ఎంత చెప్పుకున్నా ఇంతేలేండి. జాగ్రత్తగా ఒకసారికి రెండుసార్లు విని అర్థం చేసుకొని ఉపయోగపడే కాన్సెప్ట్ కాబట్టి జాగ్రత్తగా మార్కులు పోగొట్టుకోకుండా తెచ్చుకుంటారని మనవి చేస్తున్నాను. Thank you అండి, thank you very much.